సార్, ఇప్పుడు మీరు మొన్న అనిత గారిని కూడా కలిశారు కదా గత వారంలో. మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద వేసినటువంటి కేసు, దాని ప్రొసీడింగ్స్ అసలు ఏంటి, నత్తనడకనే సాగుతోందా లేదా ఏదన్నా ఆశించవచ్చా త్వరలో?
డెఫినెట్గా ఆశించవచ్చు. ప్రస్తుతానికి నత్త నడక సాగుతుంది అన్న నీ ప్రశ్నకు కాదని నేను సమాధానం చెప్పలేను, కానీ ఏదో నడక నడుస్తుంది. బట్ డెఫినెట్గా ఒక ఐదారు రోజుల్లో అది వేగం పుంజుకుంటుంది.
ఓకే. ఇంకొకటి సార్, చాలా ఆసక్తికరమైనటువంటి అంశము, అసెంబ్లీలో Chandrababu naidu గారు ఎప్పుడు లేచి మాట్లాడినా మీ పేరు ప్రస్తావించకుండా లేరు. అసలు ఏం మాయ చేశారు? ఆఖరికి విష్ణుకుమార్ రాజు గారి పేరు ప్రస్తావించబోయి కూడా రఘురామరాజు గారు అనేసాడు ఆయన. అసలు ఏంటి మీ మ్యాజిక్ ఏంటి?
అంటే ఇప్పుడు ప్రస్తావించడం కాదు కదా, ఆయన ఆయన అటెండ్ అయిన ఎన్నో మీటింగుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క మానసిక పరిస్థితి గురించి చెప్పాలి అన్నప్పుడు మరి సొంత పార్టీ ఎంపీనే కస్టడీలో చిత్రహింసలు పెట్టారు, చంపాలని చూశారని చెప్పి కనీసం ఒక వంద మీటింగుల్లో చెప్పారు Chandrababu naidu గారు. సో ఇప్పుడు కొత్తగా అంటే ఆ సందర్భం వచ్చింది కాబట్టి ఇప్పుడు పోలీస్ అట్రాసిటీస్ వచ్చింది. పోలీస్ అట్రాసిటీస్ వచ్చినప్పుడు మరి నా గురించి చెప్పాలి కదా. సో అలాగా అటువంటి సందర్భాల్లో వచ్చింది, అంటే సందర్భం వచ్చింది కాబట్టి ఆయన అంటే నా గురించి చెప్పింది హైలైట్ అయింది మీడియాలో. ఆయన అలా దెబ్బలు తిన్న చాలా ఫోటోలు ప్రజెంట్ చేశారు. బట్ వ్యూవర్షిప్ నా గురించి చెప్పినప్పుడు వచ్చిన ఆ బిట్టికి వ్యూవర్షిప్ ఎక్కువ వచ్చింది కాబట్టి అది చాలా అటెన్షన్ని గెయిన్ చేసింది. కానీ he spoke about few few others also. But మరి కొంచెం గట్టిగా దెబ్బలు తిన్న వ్యక్తిని కొంచెం మొహాటం లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్పిన వ్యక్తిగా చాలా మందిని కొట్టారు వాళ్ళు, వాళ్ళు చెప్పుకోలే, నేను చెప్పా. Otherwise treatment is the same.
Okay. <chuckles> రాజుగారు, ఒక వారం క్రితం వరకు మీ మీద ఒక రకమైన నెగిటివ్ పబ్లిసిటీ కూడా జరిగింది బాగా. మీరు వెళ్ళి ఎప్పుడైతే
బాగా బ్రహ్మాండంగా చేశారు.
ఎప్పుడైతే మీరు ముఖ్యమంత్రి గారిని, లోకేష్ గారిని కలిశారో సడన్ గా స్విచ్ ఆఫ్ చేసినట్టుగా ప్రశాంతత వచ్చేసింది మళ్ళా. అసలు ఏంటి సార్ అంటే
ఓ వచ్చిందా? This is good news to me.
అంటే వచ్చిందా?
ఎందుకంటే ఆ మధ్యన చూసా కొంతమంది కొంతమంది మా పార్టీ
ఆ,
ఫేవర్ చేసే జర్నలిస్టులు కూడా కొంచెం అదుపు తప్పి మాట్లాడిన మాట వాస్తవం.
అంటే ఏంటి సార్, ఏంటి ఏదైనా డీల్ ఏమైనా కుదిరిందా? లేదా మీకు ఆ, చంద్రబాబు గారికి లోకేష్ గారికి ఏదో ఉందని నేను అనుకోను, కానీ కోటరీ అనేది ఉంటుంది సార్ ప్రతి పార్టీలో. మీకు ఆ కోటరీకి మధ్యలో ఇదేమన్నా పొరపచ్చాలు ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఎలా చూడాలి?
జనరల్గా జనరల్గా నా నేనున్న పాత పార్టీలో కూడా ఆ పాత పార్టీ అధ్యక్షుడికి నాకు పెద్ద గ్యాప్ తీసుకొచ్చింది కోటరీ. దానివల్ల నేను అతనికి చెప్పాలనుకున్న మంచిని చెప్పలేకపోయా. ఏమో ఆ కోటరీ అనేది గ్యాప్ క్రియేట్ చేసి ఉండకపోతే పర్హాప్స్ నేను చెప్పాలనుకున్నది అతనికి చెప్పి ఉండేవాడినేమో. ఆ చెప్పి చెప్పే అవకాశం నాకు ఉండి ఉంటే మరి అతనికి ఈ పరిస్థితి ఇవాళ వచ్చి ఉండేది కాదేమో. ఇది it's only imagination, there is no, we can't give any proof.
లేకపోతే Um.
But ఏదైతే జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడు అని నేను మీడియాలో చెప్పాను, మీడియాలో చెప్పినందుకు అది నేను ఎందుకు కరెక్ట్ చేసుకోవాలని అతను మరింత తప్పు చేసి ఉండొచ్చు. బట్ అదే నేను అతనికి వ్యక్తిగతంగా చెప్పి ఉంటే ఏమో అర్థం చేసుకుని ఉండేవాడేమో నాకు తెలియదు. సో కోటరీ అనేది రాజకీయ నాయకులకు బహుశా ఉంటుందేమో. మరి ఒక కోటరీ ఉన్నప్పుడు డెఫినెట్గా మరి ఆయనకి నలభై ఏళ్ళ నుంచి కూడా కోటరీ ఉంటే ఉండి ఉండొచ్చు, నాకు తెలియదు, నేను అప్పుడు ఆ పార్టీలో లేను. సో ఏమో మరి నాకైతే తెలియదు. కానీ they have been గతంలో మేము నాలుగు సంవత్సరాలు మూడు మూడున్నర సంవత్సరాల నుంచి Chandrababu naidu గారు నేను or even Lokesh and myself, so we are in touch. ఎవరో తెలియక ఆఖరి నిమిషంలో రఘురామకృష్ణరాజు పార్టీలోకి వచ్చాడు అని బుద్ధి లేకుండా పిచ్చి రాస్కల్స్ లాగా మాట్లాడితే మాట్లాడి ఉండొచ్చు. కానీ బోత్ Chandrababu naidu గారు and his son can't say that. There is no one else who has been in close contact like me. చివరిలో నెల రోజుల్లో జాయిన్ అయిన వాళ్ళు అందరూ ఎవరు ముందు టచ్లో లేరు. ఇతర పార్టీల నుంచి YSRCP నుంచి వచ్చిన వాళ్ళు ఒక నెల రోజుల ముందు నుంచి ఏమన్నా మంతనాలు ఉంటే ఉండి ఉండొచ్చు. బట్ అదేమి తెలియకుండా ఎవడికాడు ఏదో మాట్లాడేయటం, ఆఖరి నిమిషంలో వస్తే ఎలా ఇస్తారు అది ఇది అని ఏదేదో మాట్లాడుకున్నారు. సరే, మనకు అనవసరం. ఇప్పుడు ఒక్కటి మటుకు నేను చెప్పగలను కార్తీక్, యాజ్ అన్ ఎమ్మెల్యే Also I'm getting utmost respect, not only from my constituency. నేను ఎక్కడికి వెళ్ళినా the attention what I get or the affection what I get from the public and the statements what they make on my face for what all I had done for today's situation, that's more than adequate for. నేను ఒక పదవి ఆశించానంటే ఆ పదవిలో ఉంటే ఇంకా ఎక్కువ పని చేసే అవకాశం ఉంటుంది. నాకంటూ చాలా ఐడియాలు ఉన్నాయి. I will be able to execute those ideas for the betterment of the people. ఎందుకంటే I got, వేరే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేదు అని నేను అనలేను, చాలా మందికి ఉండొచ్చు ఎక్స్పీరియన్స్. అలాగే నాకు జీవితంలో ఆటుపోట్లు తిన్నాం, what is good what is bad తెలుసు. ఫార్చునేట్గా not only my pharmacy but I studied, but I got entry into law, entry into social studies, and name any subject, at least I know the fundamentals. I may not be the master of all, but I know what is what. I know the difference between what is physics, what is chemistry, what is geology. ఇవన్నీ, what are all the various sciences, what are all the various arts, what is anthropology, ఇవన్నీ కూడా ఒక అవగాహన ఉండి, సో అలాగే పురాణాల మీద అన్నిటి మీద నాకంటూ కొంత అవగాహన ఉంది. హ్యూమన్ సైకాలజీ ఏంటి, what are all the basic needs of the people, ఇవన్నిటి మీద ఎంతో కొంత రాజ్యాంగం ఏంటి, రాజ్యాంగంలో వచ్చిన సవరణలు ఏంటి, ఏ సవరణలు ఎందుకు వచ్చినాయి, what are all the rights of the people, ఇవన్నిటి మీద definitely at least I don't compare me with anyone else, but మంచి అవగాహన ఉందని చెప్పి నేను గుండెల మీద చేతులు వేసుకుని చెప్పగలను. సో నేను ఒక ఒక సరైన పదవి ఉంటే దాని ద్వారా I can do service to many people across the state అనే ఆలోచన ఉండబట్టి నేను ఎస్ ఇప్పుడు రికగ్నిషన్ are ఏంటి ప్రోటోకాల్ అంటారు.
నాకున్న public, what is protocol? Bloody you need recognition. నీకు ఇద్దరు గన్మ్యాన్లు ఉంటే, ఏ ఆడి మొహం ఎవరికి తెలియకపోతే గన్మ్యాన్లు ఉంటే ఈడు ఎవరు ఇద్దరు గన్మ్యాన్లు ఉన్నారు, ఈడు ఎవడరా అంటే ఆడు పలానా M L A so and so so and so అని మాట్లాడుకుంటారు. నాకు అవసరం లేదు. బోత్ తెలుగు స్టేట్స్లో మేబీ అసలు నన్ను పలానా వాడని గుర్తుపట్టిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు, మేబీ టెన్ ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో అయితే వాళ్ళు కూడా ఉండరు, వన్ టూ పర్సెంట్ ఉండొచ్చు. నేను ఎవడో కూడా తెలియను. సో ఆ పబ్లిక్ ప్రోటోకాల్ నాకుంది, ఆ పబ్లిక్ రికగ్నిషన్ నాకుంది. సో దానికోసం నాకు పదవులు అక్కర్లా, ఒక కారు కోసం నాకు పదవులు అక్కర్లా, ఒక ఇల్లు కోసం నాకు పదవులు అక్కర్లా. నేను పదవి కావాలని మనసులో అనుకున్నది. I will have a higher reach where I can serve to maximum number of people by utilizing whatever good ideas or reasonably good ideas I have for the welfare of the people, for the well-being of the people.